దేవుని సేవ చేయుట నిష్ఫలమనియు ఆయన ఆజ్ఞలను గైకొని సైన్యములకు అధిపతి యెహోవా సన్నిధిని మనం దుఃఖాక్రాంతులుగా తిరుగుట వలన ప్రయోజనమేమనియు గర్విష్ఠులే ధన్యులవుతున్నారు, దేవుని శోధించు దుర్మార్గులే వర్ధిల్లుతున్నారు అని నువ్వు ఇప్పుడు చూస్తున్నావు. ఇప్పుడు చూస్తున్నావు. దుర్మార్గులు అనగా దుష్టుని మార్గంలో ఉన్నటువంటి వారు. దుష్టుడు అంటే ఎవరు? సాతాను అని ప్రభువే చెప్పారు. దుష్టుడు, దుష్టుడు అనగా సాతాను అని అక్కడ రాయబడి ఉంటుంది. ఈ దుష్టుడు ఏం చేస్తాడు? నీ ఆత్మీయ జీవితాన్ని పాడు చేస్తూ ఉంటాడు, నీ భక్తి జీవితాన్ని పాడు చేస్తూ ఉంటాడు. నీ భక్తి జీవితాన్ని పాడు చేయడానికి ఈ మాటలు అనిపిస్తూ ఉంటాడు. నీ భక్తి జీవితాన్ని పాడు చేయడానికి వాళ్ళని వీళ్ళని చూపిస్తూ ఉంటాడు. వాళ్ళు చూడు ఎలా ఉన్నారు, వీళ్ళు చూడు ఎలా ఉన్నారు, నువ్వెందుకు ఇలా చేస్తావు, ఎందుకు అంత ప్రయాసపడతావు, ఎందుకు ప్రార్థనకు పరిగెడతావు, ఎందుకు ప్రార్థన చేస్తావు, ఎందుకు దేవుని సన్నిధిలో వాళ్ళు నిన్ను చూసి నవ్వుతున్నారుగా, ఎందుకు అలా ఎప్పుడు ఏడుస్తూ ప్రార్థన చేస్తావు అని ఒకవేళ నిన్ను నిందిస్తున్నారే, వేధిస్తున్నారే, దూషిస్తున్నారే, అవమానపరుస్తున్నారేమో. కానీ దేవుని విషయంలో నువ్వు పడుతున్నటువంటి ప్రయాసము దేవుడు చూస్తూ ఊరుకుండేవాడు కాదు. కనుక మనం చాలా జాగ్రత్తగా గమనించాలి. గర్విష్ఠులు ధన్యులవుతున్నారు, దేవుని శోధించే దుర్మార్గులు వర్ధిల్లుతున్నారు, వారే సంరక్షణ పొందుతున్నారని నీకు అనిపిస్తూ ఉండొచ్చు ఇప్పుడు. అందుకనే ఇప్పుడు చూస్తున్నావు వాళ్ళని, వాళ్ళ అభివృద్ధిని చూస్తున్నావు, వాళ్ళ ఉత్సాహాన్ని చూస్తున్నావు, వాళ్ళ స్థితిగతులను చూస్తున్నావు, వాళ్ళకు ఉన్నటువంటి వేళాకోళం చూస్తున్నావు, వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితులు చూస్తున్నావు. వాళ్ళలాగా మనం చేయలేం. అయితే మనము దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత మనం చేయవలసిన పని, మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే భక్తి నేర్చుకోవాలి. ఆ భక్తిలో శక్తిని ఆశ్రయించేటువంటి స్థితిని మనం నేర్చుకోవాలి.